అచ్చులు. అచ్చుల్లో ఐదు భాగాలు ఉంటాయి. అవి వచ్చేసి అశ్వములు, దీర్ఘములు, ప్లుతములు, వక్రములు, వక్రతమములు. అశ్వములు అంటే తేలికగా పలికే అక్షరాలు, అంటే ఒక క్షణకాలంలో పలికే అక్షరాలు, లేకపోతే ఒక రెప్పపాటు కాలంలో పలికే అక్షరాలను అశ్వములు అంటారు. అవి వచ్చేసి ఏంటంటే అంటే అ, ఇ, ఉ, రు, ఏ, ఓ అనేటివి అశ్వములు. దీర్ఘములు అంటే దీర్ఘంగా పలికే అక్షరాలే దీర్ఘములు. అవి వచ్చేసి ఏంటి? ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ ఇవి వచ్చేసి దీర్ఘములు. ప్లుతములు. ప్లుతములు అంటే మూడు క్షణకాలంలో, మూడు మాత్రల కాలంలో పలికే అక్షరాలనే ప్లుతములు అంటారు. అవి వచ్చేసి ఐ, ఔ. వక్రములు అంటే వంకరగా ఉన్న అక్షరాలనే వక్రములు అంటారు. అవి వచ్చేసి ఏ, ఏ, ఓ, ఓ. ఇందులో రెండు అశ్వక్షరాలు ఉంటాయి, రెండు దీర్ఘ అక్షరాలు ఉంటాయి. అలాగే వక్రతమములు. వక్రతమములు అంటే మిక్కిలి వంకరగా ఉన్న అక్షరాలనే వక్రతమములు అంటారు. అవి వచ్చేసి ఏంటి? ఐ, ఔలు వక్రతమములు.